హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్న కంటెంట్ చాలా ఇంట్రెస్టింగ్ కంటెంట్. ఎందుకంటే ఈ మధ్య రోజుల్లో అది బాగా వైరల్ అయ్యి సోషల్ మీడియాలో దాని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. బోల్డ్ డిస్కషన్స్, బోల్డ్ అదొక అంటే యాక్చువల్గా దానిలో కాంట్రవర్సీ ఉందా లేదా అన్నది పక్కన పెడితే ఈ సోషల్ మీడియాలో దాని మీద వచ్చిన ఆ ఒక రకమైన యుఫోరియా అనండి, లేకపోతే ఆ టాపిక్ పట్ల ఇంట్రెస్ట్ అనండి, what ever you call, దాని మీద మాత్రం అది ఒక కాంట్రవర్సీగా మారిపోయింది. అది కాంట్రవర్సీగా మారాల్సిన విషయం కాదు, ఆ అవసరం కూడా లేదు. అయినప్పటికీ కూడా ఆ ఇద్దరు వ్యక్తులకు ఉన్న పాపులారిటీ వల్ల కానివ్వండి, లేకపోతే ఆ ఇద్దరు వ్యక్తులకు ఉండే సినిమా పరిశ్రమలో ఇమేజ్ అనండి, ప్రామినెన్స్ అనండి, ఏ రకమైన గుర్తింపు విషయంలో కానీ చాలా టాప్ నాచ్ పీపుల్ ఇద్దరు కూడా. వాళ్ళిద్దరు ఎవరంటే director Harish Shankar and cinematographer Chota K Naidu గారు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మీద ఈ మధ్య రోజుల్లో ఒక విపరీతమైన దుమారం సోషల్ మీడియాలో చెలరేగుతుంది. ఎందుకంటే దానికి కారణం, అఫ్ కోర్స్ దానికి కారణం డైరెక్టర్ హరీష్ శంకర్ ఈ మధ్య రోజుల్లో తనదైన అభిప్రాయాన్ని లేకపోతే తన తనదైన ఒక ఆవేదనను ఒక లేఖ ద్వారా వాట్సాప్ మీడియాలో ఆయన వదలడం జరిగింది. మీడియాకి వచ్చిన దగ్గర నుంచి దాని మీద ఇంకా చిలవలు పలవలుగా దాని మీద ఎవరికి నచ్చిన ఎవరికి తోచిన వ్యాఖ్యానాలు వాళ్ళు చేయడం జరుగుతుంది. కానీ ముఖ్యంగా జరిగింది ఏంటయ్యా అంటే, ఇప్పుడు అంటే చోటా కే నాయుడు గారు ఈ రోజున గత ముప్పై సంవత్సరాల్లో అనేకమైన సినిమాలకి, భారీ చిత్రాలకి, మెగాస్టార్ చిరంజీవి గారికి ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేయడం, తర్వాత ఆల్ హీరోస్ ఆల్ సూపర్ స్టార్స్కి ఆయన వర్క్ చేయడం, దాంతో ఏంటంటే ఆయనకు ఒక రకమైన ఒక సముచితమైన స్థానాన్ని సినిమా పరిశ్రమలో అందరూ ఇచ్చారు. అండ్ ఆయన క్వాలిటీ కానీ, లేకపోతే ఆయన క్యారెక్టర్ కానీ, ఆయన మైండ్ సెట్ కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ చాలా, అంటే యంగర్ డైరెక్టర్ దగ్గర నుంచి సీనియర్ డైరెక్టర్ వరకు, యంగర్ హీరో దగ్గర నుంచి సీనియర్ హీరో వరకు ఆయన తాలూకా మూమెంట్ కానీ, ఆయన మేనేజ్మెంట్ ఆఫ్ వర్క్ కానీ చాలా బాగున్న మీదట, అండ్ ఆయన ఇచ్చే క్వాలిటీ సినిమాకి, వీటన్నిటి దృష్ట్యా చోటా కే నాయుడికి ఆయనకి చాలా ఒక ప్రత్యేకమైన స్థానం సినిమా పరిశ్రమలో అయితే లభించిందని చెప్పాలి, లేదా అందరూ కలిపి కట్టబెట్టారని కూడా చెప్పచ్చు. ఎందుకంటే అసలు నార్మల్గా సినిమాటోగ్రఫీ అనగానే తొలి రోజుల్లో ఎస్ గోపాల్ రెడ్డి గారు బాగా గుర్తొచ్చేవారు సినిమా ఇండస్ట్రీలో. ఓకే, విన్సెంట్ గారు, విఎస్ఆర్ స్వామి గారు, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది సినిమా ఇండస్ట్రీలో టాప్ నాచ్ కెమెరామెన్లు, సినిమాటోగ్రాఫర్లు ఉన్నప్పటికీ ఒక ఎయిటీస్ నైంటీస్ దగ్గర నుంచి ఎస్ గోపాల్ రెడ్డి గారి పేరు బాగా వినిపించేది. ఆ తర్వాత రోజుల్లో సినిమాటోగ్రాఫర్ అనగానే మొట్టమొదటి మనకు గుర్తొచ్చేది చోటా కే నాయుడు గారే గుర్తొస్తారు. ఆయన దానికి సం ఇందాక నేను చెప్పినట్టుగా దానికి కారణం ఆయనకి ఉన్న హిట్స్ కానీ, లేకపోతే ఆయన వీళ్ళ సినిమాలకి ఆయన ఇచ్చే క్వాలిటీ కానీ, డైరెక్టర్లకి ఆయన ఇచ్చే ఎంకరేజ్మెంటు, డైరెక్టర్లతో ఆయన షేర్ చేసుకునే ఆ వర్కింగ్ స్టైలు, వీటన్నిటి వల్ల ఆయనకు ఆ పేరు వచ్చింది. ఎవరు ఏ డైరెక్టరు పెద్ద డైరెక్టర్ కావచ్చు, కొత్త డైరెక్టర్ కావచ్చు, ఎవరైనా సరే సినిమా స్టార్ట్ అవుతున్నదంటే మీ ఫస్ట్ చాయిస్ సినిమాటోగ్రఫీ ఎవరంటే చోటా కే నాయుడు గారు అనే చెప్తారు. అలాగే డైరెక్టర్ Harish Shankar అంటే ఆయన క్వాలిటీ ఆఫ్ ఫిల్మ్స్, అంటే ఆయన డైలాగుల దగ్గర నుంచి ఆయన రాసుకుని ఆ సినిమాకి ఆయన ఇచ్చే ఒక స్పెషల్ స్టాంపింగ్ ఏదైతే ఉందో దానివల్ల Harish Shankar కూడా అంతే గొప్ప పేరు, అంతే గొప్ప ఇమేజీ. గబ్బర్ సింగ్ లాంటి సినిమాల్ని డైరెక్ట్ చేసిన ఒక డైరెక్టర్గా Harish శంకర్కి చాలా గొప్ప పేరు సినిమా ఇండస్ట్రీలో ఉంది. యా, సో వీళ్ళిద్దరి మధ్య చిన్న నిప్పులా నిప్పులాంటిది రాజుకోగానే అది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అయి సినిమా ఇండస్ట్రీలో చోటు చేసుకుంది. అంటే దా సినిమా ఇండస్ట్రీలో అనడం కన్నా ఆ కంటెంట్ని సోషల్ మీడియాలో బాగా అందరూ వైరల్ చేశారు. అది ఏంటి ఆ కంటెంట్ అంటే, ఇప్పుడు మన చోటా కే నాయుడు గారు ఏంటంటే ఆయన నార్మల్గా తన తాలూకా ఆలోచనలు కానీ అభిప్రాయాలు కానీ కుండబద్దలు కొట్టినట్టు, లేకపోతే ఉన్నది ఉన్నట్టుగా తేట తెల్లంగా మాట్లాడడం, అరమరికలు లేకుండా ఊరికే దాపరికాలు లేకుండా తన ఆలోచనల్ని తన అభిప్రాయాల్ని ఎలాంటి పరిస్థితుల్లోనైనా వ్యక్తం చేయడానికి వెనుకాడని ఒక వ్యక్తిత్వం చోటా కే నాయుడు గారిది. ఆయన ఎవరితోనైనా అలాగే చెప్పారు, ఎవరితోనైనా అలాగే మాట్లాడారు, ఎవరికైనా తన తాలూకా పాయింట్ ఆఫ్ అండర్స్టాండింగ్ని అంతే సూటిగా తెలియజేశారు. ఈవెన్ రజినీకాంత్ గారికి కూడా మీ షర్ట్ బాగలేదు మార్చుకోండి అని చెప్పినంత ఒక చనువుని ముందు డెవలప్ చేసుకుని ఆ చనువు ద్వారా ఆయనకుండే వర్కింగ్ స్పిరిట్, సిన్సియారిటీ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా అవతల వాళ్ళని ఆకట్టుకుని తన అభిప్రాయాలను తెలియజేయడం అన్నది చోటా కే నాయుడు గారికి మొదటి నుంచి అలవాటు. దాని మీద ఏంటంటే ఆయన ఎప్పుడో ఎక్కడో ఇంటర్వ్యూలో, అంటే జర్నలిస్టులు తరచి తరచి అడుగుతారు, తన అనుభవాల్ని అభిప్రాయాల్ని చెప్పేటప్పుడు ఎక్కడో ఈ రామయ్య వస్తావయ్య అనే సినిమా, అంటే జూనియర్ యాక్ట్ ఎన్టీఆర్ యాక్ట్ చేసిన డైరెక్టర్ Harish Shankar డైరెక్టోరియల్, ఆ సినిమా గురించి మాట్లాడుతూ ఏదో నాకు నేను చెప్పిన మాట వినలేదనో, లేకపోతే నేను అన్నది ఆయనకి రీచ్ అవ్వలేదనో, లేకపోతే రీచ్ అయింది ఆయన ఇంప్లిమెంట్ చేయలేదనో, దానివల్ల సినిమాకి నష్టం జరిగిందనో, ఏదో తన ఒక సీనియర్ టెక్నీషియన్ కదా సినిమా ఇండస్ట్రీలో, ఇప్పుడు ఆయన కూడా దాచుకుని మాట్లాడాల్సిన స్టేజ్లో ఆయన లేడు. మొదటి నుంచి కూడా ఆయన అంతే, అసిస్టెంట్గా ఉన్నప్పటి నుంచి నాకు చోటా కే నాయుడు గారు బాగా తెలుసు. ఆయన ఏదైనా కూడా ఇది బాగోలేదని, ఇది ఇలా ఉంటే బాగుంటుందని అని డైరెక్టర్లకు చెప్పడం, లేకపోతే దాన్ని ఆ టాపిక్ని సెట్లో ఒక ఎస్టాబ్లిష్ చేయడం, ఇవన్నీ ఇటు ద్వారానే అతను ఈ రోజున ఆ రేంజ్కి రావడం జరిగిందన్నది నాకు తెలిసిన ప్రత్యక్షమైన వాస్తవం. అలాగే ఈ రామయ్య వస్తావయ్య సినిమా గురించి కూడా ఆయన ఏదో ఇంటర్వ్యూలో ఎక్కడో అలవోకగా మామూలుగా యాదృచ్ఛికంగా మాట్లాడిన సబ్జెక్ట్ అది. ఓకే, బట్ అది ఎక్కడో ఒక సెన్సిటివ్ పాయింట్, ఒక డెలికేట్ పాయింట్ డైరెక్టర్ Harish శంకర్కి. ఎందుకంటే ఇప్పుడు రామయ్య వస్తావయ్య సినిమా కనుక హిట్ అయ్యి ఉంటే ఈ రోజున దాని మీద పెద్ద టాపిక్ ఉండి ఉండదు. ఆ రోజు నా మాట వినలేదు Harish Shankar అని ఈయన ఈయనన్నా, లేదా నేను చెప్పినట్టుగా తీయలేదు Chota K Naidu అని ఆయనన్నా కూడా కొట్టుకుపోయేది. కాకపోతే సినిమా ఎప్పుడైతే డిసప్పాయింట్ చేసిందో ఈ రోజున దాని మీద ఒక చిన్న మాట ఏదైనా అన్నా లేకపోతే అన్నట్టుగా ధ్వనించినా కూడా అవతల వాళ్ళు వెంటనే ఇమ్మీడియట్గా హర్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే Harish Shankar గారు కూడా హర్ట్ అవ్వడం జరిగింది. హర్ట్ అయ్యి ఆయన దాని మీద ఒక బహిరంగ లేఖనే ఆయన మీడియాకి అందజేశారు. దానిలో ఏంటంటే, నేను ఎప్పుడు మీ గురించి మాట్లాడలేదు, మీరు మాత్రం పదే పదే మాట్లాడుతున్నారు, పైగా అసలు ఒక టైంలో మిమ్మల్ని తీసేద్దాం అనుకుని కూడా మళ్ళీ కంటిన్యూ చేశాను, ఎందుకంటే గబ్బర్ సింగ్ లాంటి హిట్ ఇచ్చాడు కదా, అందుకని చెప్పి ఆ పొగరు మీద నేను తీసేసాను అనుకుంటారన్న ఉద్దేశంతో నేను మిమ్మల్ని తీయకుండా మీతోనే కంటిన్యూ చేశాను. కానీ మీరు నేను ఎప్పుడు మీ గురించి మాట్లాడకపోయినా మీరు నా గురించి మాట్లాడుతున్నారు. ఒకవేళ అదే పక్షం అయితే మాట్లాడాలనుకుంటేనే గనక హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ ప్లాట్ఫామ్కి నేను ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాగైనా సిద్ధం అని చెప్పి Harish Shankar గారు ఒక బహిరంగ లేఖను పంపించారు. అంటే నార్మల్గా Harish Shankar గారు కూడా ఒక నాకు తెలిసినంత వరకు చాలా నిజాయితీగా, ఆ నిజాయితీగా మాట్లాడడం కోసం ఎంత నిబ్బరంగానైనా ఎంత నిర్భయంగానైనా మాట్లాడగలిగే ఒక మైండ్ సెట్ ఉన్న పర్సన్, డైరెక్టర్గా పక్కన పెట్టిన ముందు ఒక మనిషిగా. ఎందుకంటే ఆ మధ్య ఏదో ఒక వెబ్సైటు రవితేజ గారి సినిమా గురించి అని ఏదో కొంచెం రాంగ్గా రాశారు, లేకపోతే ఇంకేదో డివేట్ చేసి రాశారన్న ఉద్దేశంతో ఆయన ఓపెన్గా ఛాలెంజ్ చేశారు వెబ్సైట్స్ని కూడా. అండ్ అలాగే మీరు మా మా గురించి రాయాలనుకుంటే రాయండి, మీరు నేను మందు తాగానని రాస్తారా, మీరు దానిలో సోడా కలిపారా, మీరు మందు సర్వ్ చేశారా, ఎందుకు మా మీద ఇలా రాస్తారని చెప్పి ఆయన మీడియానే అటాక్ చేయడానికి వెనుకాడని ఒక very courageous person Harish Shankar గారు. అంటే సినిమా కోసం సినిమావో, లేకపోతే ఏదో ఆబ్లిగేషన్ కోసమో, లేకపోతే ఈ సినిమా చేస్తే నాకు డబ్బులు వస్తాయి కదా అనే ఒక ఉద్దేశంతో కానీ ఆయన సినిమాలు చేసే రకం కాదు. ఆయనకు బాగా కథ నచ్చి ఆ కథ వల్ల తను చెప్పగలిగేది చెప్పగలను అనే ఒక కాన్ఫిడెన్స్ అతనికి గెయిన్ అయ్యే వరకు కూడా సినిమాల్ని టేకప్ చేయని ఒక చాలా ఎర్నెస్ట్ క్యారెక్టర్ Harish Shankar గారిది. అలాంటిది ఆయన, అందుకని ఆయన ఒరిజినల్ నైజం ప్రకారం ఓకే, ఇప్పుడు ఈయన ఇంటర్వ్యూలో ఏ మోతాదులో మాట్లాడారో, ఏ మోతాదులో మాట్లాడితే ఆయన్ని ఏ విధంగా అది హర్ట్ చేసిందో మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్క మాట ఒక్కొక్కసారి చాలా దారుణంగా అవతల మనిషి తాలూకు మనసుని గాయపరిచే అవకాశం ఎక్కువగా ఉంది.
మనకి అందరి జీవితంలోని జరిగేది అది. దాని మీదట ఆ సినిమా అంతగా బాగా ఆడకపోవడంతో ఈరోజు ఎక్కడ దాని గురించి మాట్లాడినా కూడా బాధ అనిపిస్తుంది. ఆ బాధ అనిపించడం వల్ల ఆయనేమో దాని మీద చాలా కొంచెం గట్టిగానే స్ట్రాంగ్గానే రియాక్ట్ అయ్యారు Harish Shankar గారు. బట్ వాళ్ళిద్దరికి మధ్యన ఇన్ జనరల్గా ఇద్దరూ ఒకలాంటి వాళ్ళే. అది ఇక్కడ నాకు విచిత్రమైన విషయం ఏంటంటే Harish Shankar గారు అండ్ అవతల Chota K Naidu గారు ఇద్దరు కూడా ఒకలాంటి మనస్తత్వం, ఒకలాంటి వ్యక్తిత్వం, ఒకలాంటి యాటిట్యూడ్ ఉన్న మనుషులే వాళ్ళిద్దరు కూడా. ఏం తేడా లేదు. ఎందుకంటే ఆయన ఎంత సిన్సియరో ఈయన అంతే సిన్సియరు, ఆయన ఎంత సినిమా గురించి స్ట్రగుల్ అవుతారో ఈయన కూడా అంతే సినిమా గురించి స్ట్రగుల్ అవుతారు. అలాగే ఏ విషయాన్ని అయినా కూడా నిర్భయంగా నిభ్రంగా మాట్లాడడానికి ఇద్దరిలో ఎవ ఏ ఒక్కరు కూడా తగ్గరు. అలాంటి క్యారెక్టర్స్ రెండు కూడా. అలాగే వాళ్ళు కెరీర్ని నిర్మించుకున్నారు, అలాగే కెరీర్లో ఇప్పటి వరకు కొనసాగుతున్నారు. అలాంటి ఇద్దరు వ్యక్తుల మధ్య ఇలాంటి సందర్భం రావడం అన్నది నా నిజంగా అంటే మాలాంటి సీనియర్ జర్నలిస్టులకి కొంతవరకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి ఒక కాంజీనియల్ అట్మాస్ఫియర్లో ఒక బ్రదర్లీహుడ్తో బాన్హమీలో సినిమాల్లో వర్క్ చేయడమే కాకుండా మామూలు అట్మాస్ఫియర్లో కూడా ఎంతో అందరూ కూడా ఫ్రెండ్లీగా బ్రదర్హుడ్తో ఉండే ఈ పరిశ్రమలో అలాంటి ఇద్దరు మంచి మనుషుల మధ్య ఇలాంటి వాతావరణం రావడం, దాన్ని అది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవ్వడం అన్నది సినిమా ఇండస్ట్రీలో దాదాపుగా చాలామంది బాధపడుతున్నారు. నేను అప్పటికి Chota K Naidu గారిని అడిగాను, ఇలాగ Harish Shankar గారు ఇలాగ ఇచ్చారు, మరి దీని మీద ఏమైనా మీరు మాట్లాడతారా నాయుడు గారు అని అడిగితే, వద్దులేండి, ఎందుకంటే సరే ఆయన ఏం మాట్లాడాడో పక్కన పెడితే ఇప్పుడు నేను మాట్లాడడం అన్నది మళ్ళీ తిరిగి దాని మీద మాట్లాడడం అన్నది ఎంతో కొంత నా వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవడమే అవుతుంది కాబట్టి నేను దాని మీద మాట్లాడడానికి సిద్ధంగా లేనండి, వదిలేండి అవన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి అని చెప్పి నాతో పర్సనల్గా Chota K Naidu గారు అనడం జరిగింది. నేను Harish Shankar గారిని ఈ విషయమే నేను మళ్ళీ నేను అడగలేదు. ఎందుకు అడగలేదంటే ఆయన ఆలోచనలో, ఆయన భావాలు, ఆయన గాయ గాయపడిన విధానము, దాని మీద ఆయన రియాక్ట్ అయిన విధానము అది బహిరంగ లేఖలో ఉన్నది. సో మళ్ళీ మనం దీని మీద మీరు ఏమనుకుంటున్నారు, లేకపోతే దీని మీద మళ్ళీ మీ రెస్పాన్స్ ఏంటి అని అడగడం అన్నది అవకతవకగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఆయనతో మాట్లాడలేదు. దానికి సంబంధించి నిజంగా వివరించాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అది Chota K Naidu గారే. ఆయన తాలూకు రియాక్షన్ నాతో ఇలా ఉంది. అందుచేత ఏంటంటే ఇవి చాలా చోట్ల చాలా సందర్భాల్లో ఇలాంటి చిన్న చిన్న భేదాభిప్రాయాలు అనండి, లేకపోతే చిన్న చిన్న మనస్పర్ధలు రావడం అన్నది సినిమా పరిశ్రమలో ఎప్పుడూ ఉన్నది. ఒక ఎన్టీ రామారావుకి నాగేశ్వరరావు లాంటి మహానుభావులకే మధ్యలో ఇలాంటి స్పర్ధలు రావడం జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ గారికి బాలసుబ్రహ్మణ్యం గారికి మధ్యన వచ్చే చాలా సినిమాలకు బాలసుబ్రహ్మణ్యం గారు పాటలు పాడలేదు కృష్ణ గారికి. ఇలాంటివన్నీ వేటూరి సుందరరామమూర్తి గారు విశ్వనాథ్ గారికి మధ్యలో గ్యాప్ వచ్చి విశ్వనాథ్ గారికి సినిమాలకి వేటూరి గారు పాటలు రాయడం మానేశారు. శంకరాభరణం లాంటి సినిమాలు రాసిన వేటూరి సుందరరామమూర్తి గారు ఆయన మళ్ళీ విశ్వనాథ్ గారి సినిమాకి పనిచేయలే. ఇలాంటివి ఎన్నో దృష్టాంతాలు ఉన్నాయి. అంచేత ఇవన్నీ కాలక్రమంలో మళ్ళీ మరుగున పడిపోతాయి, సద్దుమణిగిపోతాయి. కానీ ప్రస్తుతానికి ఇదొక ఏదో సంచలన వార్తలాగా మన సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. Hundred percent there is nothing, ఇద్దరూ ఒకలాంటి వాళ్ళే కాబట్టి ఇది తొందరలోనే సర్దుమణిగిపోతుంది. అండ్ బేసిక్గా సోషల్ మీడియాలో దీని మీద జరిగిపోతున్న చర్చ అంత అక్కడ లేదు. ఎందుకంటే ఇటుపక్క అటుపక్క అందరూ కామన్ ఫ్రెండ్స్ Harish Shankar గారికి, Chota K Naidu గారికి. అది ఆ రోజుతోనే, ఆ క్షణంతోనే అది పూర్తిగా అంతరించిపోయింది, సర్దుమణిగిపోయింది. ఇప్పుడు దాని మీద మళ్ళీ కొత్తగా డిబేట్లు, దాని మీద కొత్తగా చర్చలు, దాని మీద కొత్తగా చిలవలు పలవలుగా చేసి దాని మీద రాయాల్సిన అవసరం కూడా, చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఇది మా అభిమాన ప్రేక్షకులకి ఏం జరిగింది, ఎలా జరిగింది అని ఒక చిన్న వివరణ కానివ్వండి, లేకపోతే ఒక చిన్న సమాచారం ఇవ్వడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. And let us hope that Chota K Naidu గారు అండ్ డైరెక్టర్ Harish Shankar గారు ఇద్దరు మళ్ళీ దేవుళ్ళు చట్టపట్టాలు వేసుకుని భుజాలు భుజాలు రాసుకుని మళ్ళీ మళ్ళీ ఎన్నో సినిమాలకి పనిచేయాలని మనం కోరుకుందాం. Thank you very much.